ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదకొండవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత జరిగేది తెలిస్తే మీరు షాక్ అవుతారు. అయితే మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఏం జరగబోతోంది, అలాగే ఈరోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కుంభరాశి వ్యక్తులు ఏం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం వీరికి చిన్న వయసు నుండే అర్థమవుతుంది. అయినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదకొండవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ ఊహించని ఒక షాకింగ్ విషయమైతే మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోతుంది. చాలా కాలం నుండి మిమ్మల్ని దూరం పెట్టినటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వస్తారు. మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు. అంటే కొన్ని పరిస్థితుల కారణంగా మీరు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ మిమ్మల్ని పలకరించని వ్యక్తులు, మీతో మాట్లాడని వ్యక్తులు మీ దగ్గరికి వస్తారు. మీతో సఖ్యతగా మాట్లాడతారు. మీ యొక్క సహాయాన్ని అర్థిస్తారు. అంటే వారు మీ దగ్గరికి వచ్చి ఈ విధంగా మాట్లాడటం, అలాగే ఈ విధంగా మిమ్మల్ని సహాయం అడగటం జరుగుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు.
జీవితాంతం వారితో ఇక మాటలు లేవు అనే ఒక నిశ్చయానికి మీరు వచ్చేశారు. అంటే వారు బంధువుల్లో ఉండొచ్చు, సన్నిహితుల్లో ఉండొచ్చు, పరిచయస్తుల్లో ఉండొచ్చు. ఇలా ఎవరైనా సరే కొన్ని కారణాల వల్ల వారు మిమ్మల్ని చాలా దూరం పెట్టేశారు. అటువంటి వ్యక్తులే మీ దగ్గరికి వచ్చి మీతో సఖ్యతగా మాట్లాడటం, అలాగే మిమ్మల్ని సహాయం అడగటం అనేది మీకు చాలా షాకింగ్ విషయమనే చెప్పుకోవాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారంలో ఈరోజు మిశ్రమమైన ఫలితాలనైతే చూస్తారు. అంటే వ్యాపారం సజావుగా సాగినప్పటికీ వినియోగదారుల్లో ఒకరి కారణంగా ఒక సమస్య తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. కఠినంగా దురుసుగా మాట్లాడితే అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి ఈరోజు సమయం అనుకూలంగా ఉంది. మీరు మీ యొక్క వ్యాపార విస్తరణకి సంబంధించి వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్లటం గురించి ఒక సరైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో కొన్ని మెళకువలు నేర్చుకునే అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఉద్యోగ జీవితంలో చాలా కాలం నుండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక సమస్యకి పరిష్కారాన్ని అన్వేషించబోతున్నారు. ఇదివరకు మిమ్మల్ని దూరం పెట్టినటువంటి తోటి ఉద్యోగస్తులు ఈరోజు మీ దగ్గరికి వస్తారు. మీకు పనిలో సహాయాన్ని అందిస్తారు. ఈ విధంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులను కూడా మీరు పూర్తి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఆదాయ మార్గాల కోసం అన్వేషిస్తున్నారో ఈరోజు అనుకోకుండా ఒక వ్యక్తి నుండి ఆదాయ మార్గానికి సంబంధించి చక్కటి గైడెన్స్ మీకు లభించబోతుంది. భవిష్యత్తులో ఆ ఆదాయ మార్గం ద్వారా మీరు డబ్బును సంపాదించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారు డబ్బు గురించి ఒక అప్డేట్ న్యూస్ నైతే వినబోతున్నారు. అలాగే అనువైన స్థలం కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులకి అనువైన స్థలం కూడా లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే ప్రాపర్టీస్ ని కొనుగోలు చేయాలని కానీ అమ్మాలని కానీ చూస్తున్నారో ఒక పార్టీ ముందుకు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొంత ప్రతికూలత కూడా ఈ రోజు తన ఫలాల్లో మీకు కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. అంటే కుంభరాశికి చెందినటువంటి పురుషుల విషయంలో కావచ్చు, స్త్రీల విషయంలో కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధలు, అలకలు కనిపిస్తున్నాయి. గొడవ తీవ్రత పెరిగితే మాత్రం అది మీ యొక్క బంధంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశివారు సరైన నిర్ణయం తీసుకోండి, జాగ్రత్త పడండి, బంధాలను కాపాడుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే కుంభరాశివారు ఎవరైతే చాలా రోజులుగా మీ యొక్క కుటుంబ సభ్యులతో గొడవల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే ఈరోజు వారిని కలుసుకునే ఒక ఊహించని సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనుకోకుండా వారిని మీరు కలుసుకోబోతున్నారు. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. అలాగే మీ ఇంట్లో ఎవరైనా వృద్ధులు ఉన్నట్లయితే, డెబ్బై ఎనభై ఏళ్ల పైబడిన వృద్ధులు ఉన్నట్లయితే వారి ఆరోగ్యం విషయంలో కుంభరాశి వారు సరైన నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వారిని ఇబ్బంది పెట్టవచ్చు. సరైన చికిత్స అనేది చాలా అవసరం. అంటే హోమ్ రెమెడీస్ ద్వారా కావచ్చు, అవసరమైతే డాక్టర్ని సంప్రదించడం ద్వారా వారికి ఉన్నటువంటి సమస్యను మీరు నివృత్తి చేయగలుగుతారు. అశ్రద్ధ అనేది అస్సలు మంచిది కాదు. సమస్య తీవ్రత పెరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉండటం మూలంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. గర్భిణీ స్త్రీలు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. మీరు తీసుకునే ఆహార పదార్థాల విషయంలో అశ్రద్ధ అనేది అస్సలు మంచిది కాదు. అలాగే కుంభరాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈరోజు మిశ్రమమైన ఫలితాలను పొందుకోబోతున్నారు. పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి మీరు ఊహించినంత మంచి ఫలితాలైతే రాకపోవచ్చు. అయినా కానీ మీరు నిరాశ చెందకుండా మీ యొక్క ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉండండి. చదువుపై ఏకాగ్రతను పెంచుకోండి. భవిష్యత్తులో మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. పోటీ పరీక్షలు రాసేవారు ఏ నోటిఫికేషన్ కోసమైతే ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని ఈరోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ ఈరోజు దినఫలాల్లో కొంత ప్రతికూలతలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఊహించని సంఘటన జరగబోతుంది. ఊహించని విధంగా మీతో మాట్లాడని వ్యక్తులు, అలాగే మిమ్మల్ని దూరం పెట్టినటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మీతో సఖ్యతగా మాట్లాడటం, అలాగే మీ యొక్క సహాయాన్ని అర్థించడం జరుగుతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన. ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఈ విధంగా మీ యొక్క జీవితంలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుంభరాశివారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ శని భగవానుణ్ణి నిందించి మాటలు మాట్లాడకూడదు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీరు హనుమాన్ చాలీసా పఠించండి. ఆ శ్రీరామచంద్ర ప్రభువుల వారిని, సీతా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఇది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. ఆ భగవంతుడి యొక్క దివ్యాశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.